Praise the Lord, hallelujah. Word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో యేసుక్రీస్తు గురించి ఆశ్చర్యపరిచే కొన్ని విషయాలు అనే ఈ టాపిక్ లో రెండో భాగాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య ప్రారంభించక ముందు ఒక కార్పెంటర్గా, అంటే ఒక వడ్రంగివానిగా ఆయన పనిచేశారు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై ఐదో వచనాన్ని మనం చదివినట్లయితే, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియా కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాయా అనువారు ఇతని సోదరులు కారా అని అక్కడ ప్రశ్నించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా అంటే ఒక వడ్రంగివాని కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ కూడా తెలుసు. అదే రీతిగా మార్కు సువార్త ఆరో అధ్యాయం మూడో వచనాన్ని చదివినట్లయితే, ఇతడు మరియా కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడగు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమే అభ్యంతరపడిరి. ఇక్కడ మనం చూస్తున్నాం మార్కు సువార్త ఆరో అధ్యాయం మూడో వచనములో, ఇతను సీమోను అనువారి సహోదరుడగు వడ్లవాడు కాడా అంటే యేసుక్రీస్తు ప్రభువు వారిని కూడా ఇతను వడ్లవాడు కాడా అని చెప్పి సంబోధిస్తూ ఉన్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు ఆయన పరిచర్యకు రాకముందు వడ్రంగ పని, కార్పెంటర్ వర్క్ చేసినట్లుగా మనం తెలుసుకోవాల్సిన అవసరత ఉంది. మనము మొదటి చూసిన రిఫరెన్స్ లోనేమో మత్తయి సువార్త పదమూడో అధ్యాయం యాభై ఐదో వచనంలోనేమో ఇతను వడ్లవాని కుమారుడు కాడా అని ప్రశ్నించినట్లుగా మనం చూస్తున్నాము. కానీ మార్కు సువార్త ఆరో అధ్యాయం మూడో వచనంలోనేమో ఇతను వడ్లవాడు కాడా అని ప్రశ్నించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు కార్పెంటర్ వర్క్ చేశారు ఆయన పరిచర్యకు రాకముందు. ఇంగ్లీష్ బైబిల్ అయినటువంటి ఎన్ఐవి వర్షన్లో మార్కు సువార్త ఆరో అధ్యాయం మూడో వచనాన్ని చదివినట్లయితే, is not this the carpenter అని రాయబడి ఉంది. అంటే ఆయన కార్పెంటర్ కాదా అని రాయబడి ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరిచర్యకు రాకముందు ముప్పైవ సంవత్సరం వరకు కూడా ఆయన వడ్రంగ పని, తన తండ్రి వృత్తిని ఆయన కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కార్పెంటర్ అనే మాటను మనం గ్రీక్లో చూసినట్లయితే గ్రీక్లో టెక్టోన్ అని రాయబడి ఉంది. టెక్టోన్ అని రాయబడి ఉంది. మనకి తెలుగులో వడ్లవాడు కాడా అని రాయబడి ఉంది కదా, ఇంగ్లీష్లో కార్పెంటర్ అని ఉంది. కానీ గ్రీకులో అయితే టెక్టోన్ అని రాయబడి ఉంది. నేను స్క్రీన్ మీద మీకు చూపిస్తున్నాను చూడండి. టెక్టోన్ అంటే స్ట్రాంగ్స్ డెఫినిషన్ ఏమని ఉందంటే a craftsman in wood, carpenter అని రాయబడింది. క్రాఫ్ట్స్ మ్యాన్ అంటే హస్తకళాకారుడు, పనివాడు, శిల్పి అని మనకి కనబడుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్యకు రాకమునుపు ఆయన ముప్పయో సంవత్సరం వరకు కూడా ఒక కార్పెంటర్గా, ఒక వడ్రంగివానిగా ఆయన పనిచేసినట్లుగా, ఆయన తండ్రి యొక్క వృత్తిని ఆయన కలిగి ఉన్నట్లుగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. ముప్పయో సంవత్సరం తర్వాత ఆయన పరిచర్యకు వచ్చారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు అంటే మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేసి తర్వాత ఆయన శిలువ మరణం ద్వారా చనిపోయినట్లు మనం చూస్తూ ఉన్నాం. Thank you.